ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లక్ష్మి ఉదయం లేవగానే బెడ్ దిగగానే పక్కకు చూసుకుంటుంది. అయితే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అదేంటి నాకంటే ముందే లేచేశారా అని పిల్లలు పిల్లలు లక్కీ జున్ను అని లక్ష్మి పిలుస్తూ ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అయితే పిల్లలు ఇంట్లో ఎక్కడ కూడా కనిపించరు. ఏంటమ్మా లక్ష్మి అని జయదేవ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. పిల్లలు కనిపించటం లేదు మామయ్య అని లక్ష్మి చెప్పడం, ఇంకా నీకు అర్థం కావటం లేదా లక్ష్మి, పిల్లలు కనిపించటం లేదు అంటే పిల్లలు ఇంట్లో నుండి వెళ్ళిపోయారు అర్థం అని జయదేవ్ అంటాడు. అయ్యో మామయ్య ఏం మాట్లాడుతున్నారు అని లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అక్కడికి వచ్చేస్తారు. ఇదంతా కూడా మనీషా వల్లే జరిగింది. మనీషాకి మనం ఎంత చెప్పి చూసాము, పిల్లల ముందు అలా మాట్లాడొద్దు, పిల్లల మనసులు గాయపరచొద్దు అని చెప్పాము. అయినా కూడా మనీషా వినిపించకుండా వినిపించుకోలేదు అని జయదేవ్ అంటాడు. నేనేం చేశాను అని మనీషా అంటుంది. పిల్లల ముందు అలా మాట్లాడకూడదు, నేను ఎన్నిసార్లు చెప్పాను, అయినా నువ్వు వినలేదు. మిత్ర నన్ను పెళ్లి చేసుకుంటాడు అని పిల్లల మనసుని గాయపరిచావు. ఇప్పుడేమో పిల్లలు కనిపించకుండా ఇంట్లో నుండి చెప్ప పెట్టకుండా వెళ్ళిపోయారు. ఇదంతా నీ వల్లే. అసలు నీకు బుద్ధి ఉందా? పిల్లల ముందు ఎలా మాట్లాడాలో ఎలా మాట్లాడకూడదో కూడా ఇంత వయసు వచ్చినా కూడా ఎలా ప్రవర్తిస్తున్నావు? ఇప్పుడు పిల్లలకి ఏమైనా అయితే ఎవరు బాధ్యత వహిస్తారు? ఇదంతా నీ వల్లే అని లక్ష్మి మనీషాని తిడుతూ ఉంటుంది. ఏంటి లక్ష్మి, నన్ను ఎన్నేసి మాట అంటావా? పిల్లలు వెళ్ళిపోయిన దానికి నన్ను వేలెత్తి చూపిస్తావా? నేను ఉన్న విషయమే కదా చెప్పాను అని మనీష అంటుంది. లేదు, మిత్ర గారు తప్పు చేశారు, మిత్ర గారు నాకు కడుపు చేశారు, పెళ్లి చేసుకోకుండానే ఇలా కడుపు చేశారు అని మిత్ర గారిని బ్లాక్మెయిల్ చేస్తున్నావు, ఇంకా ఎంతగా దిగజారిపోతావు అని లక్ష్మి అనడంతో నన్నే అంత మాట అంటావా అని మనీష చెంప పగలగొడుతూ ఉంటుంది. వెంటనే మిత్ర మనీష చేతిని అడ్డు పట్టుకొని నీకెంత ధైర్యం ఉంటే లక్ష్మి పైన చేయి చేసుకోవాలి అని చేయి ఎత్తుతావు మనీష అని మిత్ర మనీషాకి వార్నింగ్ ఇస్తూ ఉండటంతో మనీష షాకింగ్గా చూస్తూ ఉంటుంది.